Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో dry and damaged hair, frizzy hair కోసం ఒక చక్కని Hair Spray ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది తయారు చేయడం కూడా చాలా ఈజీ, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మన హెయిర్ చాలా స్మూత్గా అవుతుంది. దీనికోసం మీరు ఇట్లా అలోవెరా జెల్ తీసుకోవాలి. అలాగే వైటమిన్ ఈ ఆయిల్ కావాలి మనకి. అలాగే రోజ్ వాటర్ కూడా మనకు కావాలి. ఒక ఎంటీ Hair Spray బాటిల్ ఒకటి కావాలి. దాంతోపాటు రోజ్మేరీ ఆయిల్ కూడా కావాలి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉంచుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి, చిన్నది. దాంట్లో ఇలా అలోవెరా జెల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత ఇందులో కోకోనట్ ఆయిల్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇందులో మనం కోకోనట్ ఆయిల్ వేసుకున్న తర్వాత వైటమిన్ ఈ క్యాప్సిల్స్ దొరుకుతాయండి, లేదంటే నార్మల్గా వైటమిన్ ఈ ఒక బాటిల్లో కూడా దొరుకుతుంది ఆయిల్. నేనైతే ఇగోండి ఇట్లా క్యాప్సిల్ వేస్తాను. ఒక్క వన్ క్యాప్సిల్ అందులో ఉన్న ఆయిల్ ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయినట్టుగా ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే అలోవెరా జెల్ కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి జెల్లీలాగా దాన్ని మనం మిక్స్ చేయాలి ఆయిల్తో కలిపేసి. అన్నీ కలిసిపోయి చక్కగా ఇలా స్మూత్గా తయారవుతుంది పేస్ట్ లాగా. ఇప్పుడు మనం ఇందులో రోజ్ వాటర్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మీరు ఇందులో రోజ్ వాటర్ కూడా వేసిన తర్వాత అన్నీ కూడా బాగా కలిసినట్టుగా మరొకసారి స్పూన్తో బాగా మిక్స్ చేయండి. ఇట్లా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకోవాలండి. ఫిల్టర్ వాటర్ వేసుకోండి. ఇట్లాగా ఒక వన్ ఫోర్త్ కప్ వేసుకోండి. మనం ఇప్పుడు తయారు చేసిన క్వాంటిటీ మొత్తం మనకి వన్ వన్ టైంకి అంటే వన్ వీక్ వస్తుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఇప్పుడు ఫైనల్గా మనం రోజ్మేరీ ఆయిల్ డ్రాప్స్ వేసుకోవాలి. టెన్ డ్రాప్స్ వేసుకొని బాగా మళ్ళీ మిక్స్ చేసేసుకోండి అన్నీ కలిసేలాగా. ఇప్పుడు అన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మనం ఒక స్ప్రే బాటిల్ తీసుకొని ఇట్లాంటిది దాంట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మనం కలపడం, మిక్స్ చేయడం అన్నీ కూడా ఈజీ. అలాగే మనకు అప్లై చేయడం కూడా చాలా ఈజీ అండి. దీంతో ఇది మనం ఇట్లా స్ప్రే బాటిల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని మనం ఇది బయటనే ఉంచేసేవచ్చండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని పర్వాలేదు బయట ఉన్న, ఎందుకంటే వన్ వీక్కి మనం యూస్ చేస్తాము. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ తయారు చేసుకొని మళ్ళీ వాడుకోవాలి. అందుకే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకొని మనం యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా స్ప్రే బాటిల్తో మనం హెయిర్ మీద స్ప్రే చేసుకొని కూమ్ చేసుకోవాలి. హెయిర్ చక్కగా స్మూత్గా ఉంటుంది, డ్యామేజ్ ఫ్రీ ఉంటుంది, అసలు రఫ్నెస్ అస్సలు ఉండదండి. డైలీ యూస్ చేసుకోవచ్చు మీరు. హెడ్ బాత్ చేసిన తర్వాత డ్రైగా ఉంటుంది చూడండి, అప్పుడు యూస్ చేసుకోవచ్చు. అప్పుడు చేస్తే చాలా బాగుంటుంది, మీకు అసలు డ్రైనెస్సే రాదు. రోజు కూడా యూస్ చేసుకోవచ్చండి ఇది. డైలీ ఇట్లా ఒక కొద్దిగా వేసి మనం స్ప్రే చేసుకుని ఇట్లా కూమ్ చేసుకుని వదిలేసేయడమే. మనం హెయిర్ వాష్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత హెయిర్ డల్గా ఉండడం, రఫ్గా ఉండడము, ఫ్రిజ్జీగా ఉండడం ఏంటి ఉండదండి. చక్కగా స్మూత్గా తయారవుతుంది. మీరు వాడితే మీకే తెలుస్తుంది. ఈజీ కూడా కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.